అదే
సన్నారెడ్డి వేమిరెడ్డి బాలకృష్ణారెడ్డి, సన్నారెడ్డి శ్యాము, సన్నారెడ్డి సాయి.
వేమిరెడ్డి బాలకృష్ణారెడ్డి, శ్యాము, సన్నారెడ్డి సాయి వీళ్ళంతా చేరారు పార్టీలో. ఈరోజు ఉదయం పొదలకూరు నుంచి కరెంటు బాబు ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు చేరాయి. అట్లే చెన్నారెడ్డిపల్లి నుంచి చేరారు, కాకటూరు నుంచి చేరారు. ఈ ఈ గ్రామం రోజుకి నాలుగు జట్ల కొండూరు నుంచి భారీగా చేరారు ప్రతిరోజు. నిన్న బిరదవోలు చూశారు మీరు, రెండు వందల కుటుంబాలు. ఆ ఊరు ఊరు ఖాళీ అయిపోయింది. కట్టలు తెంచుకొని, అంటే మంత్రి ఆయన ఐదేళ్లలో ఆయన చేసిన అరాచకాలు, ఆయన చూపించిన I mean what you call శత్రుత్వం, ఇవన్నీ భరించారు. కట్టలు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కట్టలు తెంచుకొని అందరు వచ్చి చేరిపోతున్నారు. శత్రువులాగా చూశాడు వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా. ఇప్పుడు అందరూ వాళ్ళకి ఒక ఫ్రీడమ్ వచ్చినట్టు అయిపోయింది. గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. పొదలకూరు నుంచి తోటపల్లిగూడూరు దాకా ఏ గ్రామాల్లో ఆయన మనుషులు ఆయనకి మిగిలేటట్టు లేరు. పాత తెలుగుదేశం వాళ్ళు మా దగ్గర అట్టే ఉండిపోయినారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా భరించినారు. ఆయన చేసిన అవినీతి, అక్రమాలు, అరాచకం, తప్పుడు కేసులు పెట్టించటం, జైల్లో పంపించటం అదొక ఫ్యాషన్గా అయిపోయింది. ప్రాపర్టీలు ధ్వంసం చేయటం, పేదోళ్ళ భూములు బీడు పెట్టించటం, పైప్ లైన్ పగలగొట్టించి వాటిని ఇంకా సాగు లేకుండా చేయటం. కనుపూరు కాలువ నుంచి నల్లబాళంలో పదహారు ఎకరాలు పదహారు మంది యాదవులు సంపంగి తోటలు పెంచుకుంటున్నారు. ఇటువంటి పనులు గతంలో సర్వేపల్లి చరిత్రలో ఏ ఎమ్మెల్యే చేయలే, నెల్లూరు జిల్లా చరిత్రలో ఎవరు చేయలే. అందుకని ఇప్పుడు అనుభవిస్తున్నాడు. భారీగా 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 పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముప్పై మూడు వేల మూడు వందలు వచ్చింది. దాన్ని కూడా రికార్డ్ బ్రేక్ చేసేదానికి జనం సిద్ధంగా ఉన్నారు. ఆయన అనుభవించి తీరుతాడు.